నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ చాగంటి ప్రసాద్ గారు రచించిన ఐడియా టేబుల్ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 26/2021 సంవత్సరంలో ఆంధ్రజ్యోతిలో ఫాదర్స్ డే సందర్భంగా ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. వేసవి వెళ్ళిపోతూ వర్షాన్ని ఆహ్వానించింది. చిరుగాలితో కూడిన వర్షం అక్కడక్కడ చిరుజల్లులు కురిపించి ఆగిపోయింది. వేమవరప్పాడు రోడ్డు మీద రాలిన పొగడ పూల తివాచీ మీద తన పర్సనల్ సెక్రటరీ శ్రీరామ్తో హుందాగా నడుచుకుంటూ వెళ్తున్న రవికి, రవి బాగున్నావా అన్న చిరపరిచితమైన గొంతు వినపడింది. ఆ పలకరింపుకు ఆగిన రవి ఎదురింట్లో నుంచి బయటకు వచ్చిన ఆమెతో, ఆ బాగున్నా అత్త, మీరెలా ఉన్నారు? మామయ్య బాగున్నాడా అడిగాడు. అందరం బాగున్నావు రవి, హైదరాబాద్ నుంచి ఎప్పుడొచ్చావు ఆమె ప్రశ్నించింది. ఉదయం వచ్చాను, మన స్కూల్లో నాకు సన్మానం చేస్తున్నారు ఆనందంగా చెప్పాడు. అవునా, చాలా సంతోషం. అయ్యో, రోడ్డు మీద నిలబెట్టే మాట్లాడేస్తున్నాను, ఇంట్లోకి రా నాయనా, కాస్త కాఫీ తాగి వెళదు గాని హడావిడి చేయబోయింది. వద్దత్తా, టైం లేదు, మా ఇల్లు ఒకసారి చూద్దామనిపించి వచ్చాను, మళ్ళీ వచ్చినప్పుడు వస్తాను చెప్పాడు. వెళ్ళు, ఈ టైంలో మీ ఇల్లు కొనుక్కున్న వాళ్ళు ఉంటారు అని ఆమె లోపలికి వెళ్ళిపోయింది. తన బాల్యం గడిపిన ఆ ఇల్లు చూడగానే ఒక్కసారిగా దుఃఖం పెల్లుబికింది రవికి. ఇంటికి కొన్ని మార్పులు చేశారు అనుకున్నాడు. ఇంటి తలుపులకు తాళాలు కనపడ్డాయి. ఇంట్లో వాళ్ళు ఎక్కడికో వెళ్ళినట్టున్నారు. ఉసూరుమంటూ ఇంటి అరుగు మీద కూర్చుండిపోయాడు. బాస్ మొహంలో తేడా కనిపించిన శ్రీరామ్, సార్ ఎనీ ప్రాబ్లం ఆతృతగా అడిగాడు. నథింగ్ రామ్, ఇక్కడ కాసేపు కూర్చుంటాను, మీరు మన రూమ్లో ఉండండి, అర్జెంట్ అయితే ఫోన్ చేయండి. ఓకే సార్ అని శ్రీరామ్ వెనుతిరిగాడు. అరుగు మీద కూర్చున్న రవికి తను చిన్ననాటి స్నేహితుడు శేఖరు కలిసి తమ ఇంటి ముందు మెట్ల పక్కన కట్టిన చిన్న జారుడు బల్ల మించి జారుతూ ఆడుకోవటం గుర్తుకొచ్చింది. అరుగు మీద వీధిలో ఉన్న బీద పిల్లలకి నాన్న ఉచితంగా పాఠాలు చెప్తూ ఉండేవారు. ఆ అరుగుని ఆప్యాయంగా తడిమాడు. ఎవరు సార్ తమరు? ఇంటి యజమాని గంగాధరం తాళం తీస్తూ అడిగాడు. నేనండి రవిని, మీకు చాలా కాలం క్రితం ఈ ఇల్లు అమ్మాం కదా, సూర్యనారాయణ మాస్టర్ గారి అబ్బాయిని చెప్పాడు. ఓహో, గుర్తొచ్చింది, లోపలికి రండి బాబు ఆయన ఆహ్వానించాడు. ఇంట్లోకి అడుగుపెట్టిన రవికి తమ ఇల్లు కొద్దిగా మార్చినప్పటికీ హాలు, గదులు, వంటిల్లు అలాగే ఉంచడం గమనించాడు. కూర్చోండి అని కుర్చీ వేశాడు గంగాధరం. రవికి మంచినీళ్ళ గ్లాస్ అందించాడు. రవి గడగడ తాగి గ్లాసు పక్కన పెట్టాడు.
నా బాల్యం అంతా ఇక్కడే గడిచింది. అందుకే ఒక్కసారి మా ఇల్లు చూడాలనిపించి వచ్చాను. మీకు అభ్యంతరం లేకపోతే. అయ్యో, దానికేం భాగ్యం, సమయానికి నా భార్య కూడా ఇంట్లో లేదు. మీకు ఇక్కడే భోజనము వసతి ఏర్పాటు చేసేవాళ్ళం ఆయన వాపోయాడు. పర్వాలేదండి, నాకు స్కూల్ వాళ్ళు రూమ్ ఏర్పాటు చేశారు చెప్పాడు. మాట్లాడుతూ పెరట్లోకి వెళ్ళిన రవికి గొడ్ల చావిడి స్థానంలో చిన్న అవుట్ హౌస్ కనిపించింది. ఈశాన్యం మూల అడుగంటిపోయిన నీళ్లతో నుయ్యి కనపడింది. నుయ్యి చూడగానే తండ్రి దినచర్య గుర్తుకొచ్చి నూతిలో నుంచి పైకి వచ్చే నీళ్లలాగా జ్ఞాపకాలు మనసులో నుంచి బయటకు పెల్లుబుకాయి. ఊరికన్నా ఉదయించే సూర్యుడి కన్నా ముందే లేచి నాన్న తన దినచర్య మొదలుపెట్టేవారు. బారెడు పొద్దెక్కింది లేవరా రవి, గట్టిగా మోగిన అలారంలా గంభీరమైన గొంతు చెవిన పడగానే తనను చుట్టుకుని పడుకున్న బద్ధకం పారిపోయేది. ఎంత చలికాలమైనా యోగా, నూతి నీళ్ల స్నానం తప్పనిసరి. శేఖర్ గాడు హాయిగా పొద్దుపోయాక లేచేవాడు. వాళ్ళ నాన్నకి ఈ చాదస్తాలు లేవు. నాన్న యోగా చేస్తూ ఉంటే ఎక్కడ నా లేత ఎముకలు విరిగిపోతాయోనని అమ్మ కంగారు పడితే, మొక్కై వంగనిది మానయ్య కొంగుతుందా, వాడి ఆరోగ్యం గురించేనే ఇదంతా అని నాన్న సర్ది చెప్పేవారు. రవిగారు కాఫీ తీసుకోండి అని గంగాధరం పిలుపుకి ఆలోచనల ప్రవాహంలో నుంచి బయటపడ్డాడు. Thanks అండి అన్నాడు. కాఫీ సిప్ చేస్తూ మళ్ళీ ఆలోచనల వలలో చిక్కుకుపోయాడు. అరుగు మీద ప్రైవేట్ అవగానే ఇద్దరం గబగబా అన్నం తిని ఊరి చివర స్కూలుకి చెరో సైకిల్ మీద బయలుదేరేవాళ్ళం. ఇంతలో శేఖర్ వాళ్ళ నాన్న స్కూటర్ మీద వెళ్తూ తనను చూసి చెయ్యి ఊపేవాడు. మోటార్ సైకిల్ కొనుక్కుని తండ్రి కొడుకులు చక్కగా స్కూల్కి వెళ్ళొచ్చు కదా, కష్టంగా తొక్కుకుంటూ వెళ్ళటం ఎందుకు అని మనసులో మాట అమ్మ బయట పెడితే, సైకిల్ తొక్కటం ఆరోగ్యం, ఇప్పుడు సుఖం మరిగితే చిన్న కష్టం వచ్చినా అది పెద్దదిగా కనిపిస్తుంది, పర్వాలేదు అంటూ నవ్వి అమ్మను ఊరుకోబెట్టేవారు నాన్నగారు. పెరట్లో తూర్పు వైపు నుంచి చల్లగాలి వీస్తుంది. కొబ్బరి చెట్ల నుంచి కొబ్బరి పువ్వులు ఒక్కొక్కటి రాలుతున్నాయి రవి జ్ఞాపకాల్లాగా. ఆదివారాలు పొలానికి తీసుకువెళ్ళి కలుపు తీయించటం, మొక్కలకు నీళ్లు పోయించటం, ఆవులకు స్నానం చేయించటం, మిల్లుకు ధాన్యం చేరవేయటం లాంటి పనులు తనతో చేయించటం నాన్నకు సరదా. శేఖర్ నాన్న అడ్వాన్స్గా ఫిజిక్స్, మ్యాథ్స్, కెమిస్ట్రీ నేర్పించడానికి కొడుకుని ఒక కాలేజీ లెక్చరర్ దగ్గరికి పంపుతున్నాడు, మీరేమో వీడిని పల్లెటూరు బయతులా పెంచుతున్నారు అని అమ్మ గోల పెట్టేది. కనీసం ఏదైనా ఐఐటి కోచింగ్ సెంటర్లో 9వ క్లాసు నుంచి జాయిన్ చేయమని కోరుతూ ఉండేది. కనీసం ఆదివారాలు శేఖర్ వెళ్ళే లెక్చరర్ దగ్గర కన్నా పంపండి అనేది. నాన్న నవ్వుతూ, పిల్లల స్వతసిద్ధమైన తెలివితేటలకు విలువివ్వకుండా నేర్పించే విద్య మీద నాకు నమ్మకం లేదు అంటూ త్రోసిపుచ్చేవారు. మార్కులు చదువు దగ్గరకు వచ్చేసరికి పెద్ద పట్టించుకునేవారు కాదు నాన్న. సాధారణంగా తనకు మంచి మార్కులే వచ్చేవి. అవి చూసి తృప్తిగా చిన్న చిరునవ్వు నవ్వేవారు. తను ఫస్ట్ క్లాసులో పాస్ అవటం అమ్మకి గొప్ప వింత, మరింత ఆనందం. శేఖర్కు డిస్ట్రిక్ట్ ఫస్ట్ వచ్చింది.
అమ్మ బలవంతం మీద టౌన్లో ఉన్న ఒక కార్పొరేట్ కాలేజీలో ఇంజనీరింగ్ ఎంట్రన్స్లో తనను జాయిన్ చేశారు. హాస్టల్లో తను విడిచే ముందు నాన్న చెప్పిన మాటలు మనసులో నాటుకుపోయాయి. రవి, కాలం చాలా విలువైంది. కాలము కెరటము ఎవ్వరి కోసమూ ఆగవు. మనం కాలాన్ని చేజారనీయక ఒడిసి పట్టుకోవాలి. అప్పుడే అనుకున్నది సాధించగలం, గుర్తుంచుకో అని చెప్పారు. ఎప్పుడూ వదలని తనను దూరంగా వదులుతున్నందుకు బెంగతో కళ్ళు చెమర్చాయి అమ్మా నాన్నలకు. తన దురదృష్టం ఇద్దరూ తన అభివృద్ధి చూడకుండానే యాక్సిడెంట్లో పోవటం. తలచుకోగానే రవికి కన్నీళ్లాగలేదు. కర్చీఫ్తో కళ్ళు తుడుచుకోవటం చూసిన గంగాధరం, అమ్మగారు నాన్నగారు గుర్తొచ్చారా రవిగారు? మీ తండ్రి గారిని ఈ పేటలో ఎవ్వరూ మర్చిపోలేదండి. ఇప్పటికీ ఊళ్ళో అందరికీ మా ఇంటి అడ్రస్సు సూర్యనారాయణ మాస్టర్ గారి ఇల్లంటేనే తెలుస్తుంది. ఆయన చెప్తూ ఉంటే ఆశ్చర్యంతో ఆనందంతో పొంగిపోయాడు రవి. సార్, లంచ్ రెడీ అయింది, స్కూల్ యాజమాన్యం వారు మిమ్మల్ని తీసుకురమ్మన్నారు అంటూ శ్రీరామ్ ఇంట్లోకి వచ్చాడు. ఓకే, వస్తాను అంకుల్, చాలా thanks. Hyderabad వస్తే తప్పకుండా మా ఇంటికి రండి. విజిటింగ్ కార్డు తీసిచ్చాడు ఇంటాయనకి. స్కూలు ప్రాంగణం విద్యార్థులతో ఊరు జనంతో నిండిపోయింది. సన్మాన కార్యక్రమం ప్రారంభించడానికి ముందు హెడ్ మాస్టర్ గారు మాట్లాడుతూ, మన స్కూల్లో చదువుకుని చిన్నగా వ్యాపారం మొదలుపెట్టి దేశంలో ప్రముఖ పట్టణాల్లో కూడా విస్తరింపచేస్తూ ఎంతోమంది నిరుద్యోగులకు ఉపాధినిస్తూ వాళ్ళు ముందుకు సాగటానికి తన చేయూతనిస్తున్న మన పూర్వ ప్రధాన ఉపాధ్యాయులు శ్రీ సూర్యనారాయణమూర్తి గారి అబ్బాయి మరియు ఐడియా టేబుల్ CEO Shri Ravikanth యువతరానికి స్ఫూర్తి ప్రదాత. అతన్ని సన్మానించుకోవటం మన స్కూల్కి ఊరికి గర్వకారణం. మన జిల్లా పరిషత్ చైర్మన్ గారు రవికాంత్ గారిని సత్కరిస్తారు అనగానే వేద పండితుల ఆశీర్వచనము, మంగళ వాయిద్యాల మధ్య రవికి వైభవోపేతంగా సన్మానం జరిగింది. సన్మానానంతరం రవి మాట్లాడుతూ, నా అభివృద్ధికి కారణమైన దేవాలయం లాంటి మన స్కూల్లో ఈ గౌరవం దక్కటం నా జీవితంలో మధురమైన ఘట్టం. ఈరోజు అమ్మ నాన్న బ్రతికుంటే ఎంతో ఆనందించేవారు. ఎందుకంటే ఈ రవి అనే శిల్పం నాన్న చెక్కినదే. స్కూల్ ప్రాంగణంలోకి అడుగు పెట్టగానే నాకు పాఠాలు బోధించిన ఉపాధ్యాయులు, వారి ప్రేమ, నా బాల్యమిత్రుడు శేఖర్తో గడిపిన మధుర క్షణాలు గుర్తుకొచ్చాయి. ఈరోజు ముఖ్యంగా విద్యార్థులకు చెప్పేది ఏమిటంటే, కాలం చాలా విలువైనది. అది సద్వినియోగం చేసుకున్న వారు సాధించలేనిది ఏదీ లేదు. అలాగే చదువు ఒక్కటే జీవిత పరమార్థం కాదు. వ్యక్తిగా ఎదగటానికి జీవితానికి ఉపయోగపడేవి ఎన్నో నేర్చుకోవాలి. చదువుతో పాటు వ్యాయామం, మొక్కలు పెంచటం, సెలవుల్లో ఇంట్లో వాళ్లతో పొలం వెళ్ళి సాయం చేయటం, గ్రంథాలయానికి వెళ్ళి గొప్ప వాళ్ళ పుస్తకాలు చదవటం, ఈత నేర్చుకోవటం, మన సైకిలు, మోటార్ సైకిలు, టీవీ మనమే బాగు చేసుకోవటం, అమ్మ దగ్గర వంట నేర్చుకోవటం, ఇలా మీకు నచ్చిన ఎన్నో పనులు చేయండి. ఇవన్నీ మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తాయి.
అప్పుడే చదువుకు సార్థకత లభిస్తుంది. జీవితంలో ఎదురయ్యే ఏ గడ్డు సమస్యనైనా అధిగమించడానికి మనోసంకల్పం, మనోధైర్యం లాంటి ఆయుధాలు మన చేతికి వస్తాయి. ఇవి నా సొంత మాటలు కాదు, మా నాన్న ఎప్పుడూ చెప్పే ఆణిముత్యాలు. ఇంకా ఎక్కువ ఉపన్యాసం ఇచ్చి మీకు బోరు కొట్టించను. ప్రతి సంవత్సరం చదువుతో పాటు సమగ్ర వికాసం చూపించిన 10 మంది పిల్లలకు నా తండ్రి గారి జ్ఞాపకార్థం నగదు బహుమతి ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. దానితో పాటు వాళ్ల ఉన్నత చదువులకయ్యే ఖర్చు మా సంస్థ భరిస్తుంది అని ప్రకటించగానే అందరూ కరతాళ ధ్వనులతో అభినందించారు. మీకోసం ఎదురు చూస్తున్నాను. ఆలస్యమైతే నా రోజువారీ ప్రణాళిక మారిపోతుంది. నేను హైదరాబాద్ వెళ్ళాలి. రేపు నాకు బోర్డు మీటింగ్ ఉంది అన్నాడు రవి. సారీ రవి గారు, కాస్త ఆలస్యమైంది. ఇంటర్వ్యూ మొదలు పెడదామా అంటూ సరంజామా బయటికి తీశాడు ప్రముఖ తెలుగు వార్తాపత్రిక విలేఖరి విరించి. అతను రవికాంత్ని ఇంటర్వ్యూ చేసి స్ఫూర్తివంతులు అనే శీర్షిక ప్రచురించడానికి వచ్చాడు. తప్పకుండా అంటూ కుర్చీలో సర్దుకుని కూర్చున్నాడు రవి. అతని ఇంటర్వ్యూ వినటానికి కొంతమంది విద్యార్థులు, ఊరిలోని యువకులు కూడా అక్కడ గుమిగూడారు. మీ తండ్రి గారు సూర్యనారాయణ గారి క్రమశిక్షణ, నిబద్ధత మా అందరికీ తెలుసు. ఆయన కొడుకుగా యువతకి ఎంతో స్ఫూర్తినిచ్చేలా మీ ఎదుగుదల మాకు చాలా ఆశ్చర్యం కలిగిస్తోంది. అసలు ఇది ఎలా సాధ్యమైంది? ఐడియా టేబుల్ అనే పేరు హోటల్కి పెట్టడం కూడా చాలా కొత్తగా ఉంది. అతి తక్కువ కాలంలో ప్రముఖ పట్టణాల్లో మరిన్ని శాఖలు నెలకొల్పారు. మీ విజయ రహస్యం ఏమిటి? చాలా ఉత్సుకతతో అడిగాడు విరించి. రవి నవ్వుతూ, అవకాశాలకు ఆలోచన, ఆలోచనకు ప్రణాళిక, ప్రణాళికకు ఆచరణ తోడైతే మనం చేపట్టిన కార్యం సఫలీకృతమవుతుందని మా నాన్నగారు చెప్పేవారండి. అదే నా విజయానికి కారణం అన్నాడు. రవిగారు, మీరు బిజినెస్ కోర్సులు ఏమైనా చేశారా? మీరు ఇంతకు మునుపు ఏదైనా వ్యాపార సంస్థలో పనిచేశారా? విలేఖరి ప్రశ్నల వర్షం కురిపించాడు. మన స్కూల్లో చెప్పే పాఠాలు, నాన్న పెంపకం తప్ప నేను ఏ బిజినెస్ కోర్సులు చేయలేదు. ఇప్పటి పిల్లల్లాగే నేను ఇంజనీరింగ్ చేశాను. హైదరాబాద్లో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో మంచి ఉద్యోగంలో ఉండేవాణ్ణి. బాదరబందీలు లేని జీవితం, హాయిగా ఉన్నాము అనుకునే సమయంలో జీవితంలో పెద్ద కుదుపు అన్నాడు. ఏమిటి సార్ అది? ఆతృతగా అడిగాడు విరించి. ఆర్థిక మాంద్యం వలన ప్రపంచం అతలాకుతలమైపోయింది. ఎన్నో కంపెనీలు మూతపడ్డాయి. చాలామందికి ఉద్యోగాలు పోయాయి. అందులో నేను కూడా ఒకడిని. అదే సమయంలో నా బాల్యమిత్రుడు శేఖర్ని కూడా కోల్పోయాను. చెప్తూ ఉంటే గొంతు గద్గదమైంది రవికి. అయ్యో, ఇందాక స్టేజ్ మీద చెప్పారు, అతనేనా సార్? అడిగాడు విరించి. అవును, శేఖర్ చాలా తెలివైనవాడు. వాడు ఐఐటిలో చదివాడు. అనుకోని ఈ ఆర్థిక మాంద్యం వలన మంచి క్వాలిఫికేషన్ ఉన్న శేఖర్ని కూడా వాళ్ళ కంపెనీ 2 నెలల నోటీస్ ఇచ్చి తీసేసింది. అనుకోని గాలి వానకు గూడు కోల్పోయిన పక్షుల్లా అయింది మా పరిస్థితి. ఒకరోజు శేఖర్ నా దగ్గరకు వచ్చాడు. తన పరిస్థితి ఘోరంగా ఉందని చెప్పాడు.
ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగం బాధ్యత కన్నా జల్సా బాగా నేర్పింది నాకు. అవసరాలకు మించి అప్పులు చేశాను. బ్యాంకు అప్పులతో పాటు ఎక్కువ వడ్డీలతో బయట అప్పులు కూడా తీసుకున్నాను. అప్పులు వాళ్ళంతా నా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. ఇప్పటి వరకు పరువుగా బ్రతికాను. నాకు ఈ కంప్యూటర్ ఉద్యోగం తప్ప బ్రతకటానికి వేరే పనులేమీ రావు. పరిస్థితి ఘోరంగా ఉంది. కాళ్ళు చేతులు ఆడటం లేదురా అని ఏడ్చాడు. వాడి వాలకం చూస్తే భయం వేసింది. మనిషి బాగా నిరాశలో కూరుకుపోయినట్లున్నాడు. కళ్ళు లోతుకెళ్ళిపోయి బాగా చిక్కిపోయి కనపడ్డాడు. భయపడకురా, మళ్ళీ పరిస్థితులు చక్కబడతాయి. నీ చదువుకు తగ్గ ఉద్యోగం, మళ్ళీ మంచి ఉద్యోగం ఖచ్చితంగా వస్తుంది, కంగారు పడకురా అని ధైర్యం చెప్పి పంపాను. శేఖర్ ఒకరోజు అకస్మాత్తుగా ఆత్మహత్య చేసుకున్నాడు చెప్పాడు రవి. కాసేపు మౌనంగా ఉండిపోయాడు. చాలా అనాలోచితమైన నిర్ణయం, బాధగా అన్నాడు విరించి. శేఖర్ మరణంతో నాలో అంతర్మథనం ప్రారంభమైంది. ఇంత చదువు చదువుకుని యువకులమై ఉండి ఉద్యోగం తప్ప ఏ పని చెయ్యలేమా అని నన్ను నేను ప్రశ్నించుకున్నాను. ఉద్యోగం పోయినప్పుడు ఎలా బ్రతకాలా అని భయం వేసింది. కానీ అది కొద్ది రోజులే. తర్వాత ఏదో ధైర్యం వచ్చింది. ఆ ధైర్యం పేరే సూర్యనారాయణ మాస్టారు. ఆయన నన్ను మలచిన విధానం వలన ఎలాగైనా బ్రతకగలం అనే నమ్మకం నన్ను ముందుకు నడిపించింది. ఒకసారి ఈత నేర్పే సమయంలో నాన్న నన్ను కాలువలో బలవంతంగా తోసేశారు. నా అంతట నేను చేతులు కాళ్ళు తపతపా కొట్టుకుని మునిగిపోకుండా ప్రయత్నం చేసేసరికి నాకు తెలియకుండా ఈత వచ్చేసి ఒడ్డుకు చేరాను. అప్పుడు నేను నాన్నకేసి కోపంగా చూస్తే, కష్టాలు వచ్చినప్పుడే మన శక్తి ఏమిటో తెలుస్తుందిరా రవి. మనం పడిపోయినా ఎవరైనా కిందకు తోసేసినా మనమే పైకి లేవాలి. ఎవ్వరూ మన కోసం రారు. ఇది ఒక జీవిత పాఠం నీకు అన్నారు. ఆ పాఠాలే జీవనయానంలో అక్కడక్కడ విలువైన ముత్యాల్లా మెరిసి నన్ను ఉత్తేజపరిచి కార్యోన్ముఖుణ్ణి చేశాయి. మా ఇంట్లో ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు ముహూర్తం చూసుకుని ప్రారంభిద్దామని అమ్మ అంటే, మనోనిశ్చయానికి మించిన మంచి ముహూర్తం లేదు అనేవారు నాన్న. అదే ఇప్పటికీ నేను ఆచరిస్తాను. ఆర్థిక వ్యవహారాల్లో ఎలా నేర్పుగా మాట్లాడాలో ఆ రోజుల్లో నేను నేర్చుకున్న జీవిత పాఠాలు నేటి బిజినెస్ పాఠాలకు ఏమీ తక్కువ కాదు. ఆలోచనల అలలు నన్ను కొత్త ఒడ్డుకు చేర్చాయి. ఆ ఆలోచనల ప్రతిరూపమే పలహారశాలగా ఈరోజు పురుడు పోసుకుంది. అయినా అది కూడా నాకు తృప్తినివ్వలేదు. ఎన్నో అడ్డంకులను ఎదుర్కొన్నాను. ఉద్యోగంలో సంపాదించి చివర మిగిలిన కొంత సొమ్ముతో పాటు ఊళ్ళో ఉన్న పొలం అమ్మేసి అది కూడా పెట్టుబడిగా పెట్టేశాను. అప్పుడప్పుడే పెరుగుతున్న హైదరాబాద్ నగరం నాకు ఒక వరం. అవకాశాలు మనమే ఒడిసి పట్టుకోవాలి అనే ఆలోచనే నన్ను కుదురుగా కూర్చొనివ్వలేదు. రేపటి ఉదయం కోసం శ్రమించాను. కొత్తగా వినియోగదారులని ఆకర్షించడానికి మా టీం ఒక కొత్త ఐడియా వెలికితీసింది. అదే మా జీవితాలను మార్చేసింది. యువతని ఆకట్టుకోవటానికి హోటల్లో సప్లై చేసే రుచికల పదార్థాలతో పాటు ఐడియా టేబుల్ ప్రవేశపెట్టాము. అది సక్సెస్ అయింది. బూడిద నుండి పుట్టే ఫీనిక్స్ పక్షిలాగా పుంజుకున్నాను.
ఇంట్రెస్టింగ్. ఆసక్తిగా వినటం మొదలుపెట్టాడు విరించి. స్కూలు పిల్లలందరూ ఒక థ్రిల్లర్ సినిమా చూస్తున్నట్లుగా అనుభూతి పొంది తర్వాత రవి ఏం చెప్తాడా అని ఆతృతగా వింటున్నారు. రోజు ఒక ప్రజా సమస్య కానీ, ఒక వ్యాపార సంస్థ ఎదుర్కొంటున్న సమస్య కానీ ప్లే కార్డు మీద రాసి కస్టమర్స్ కూర్చున్న టేబుల్ మధ్యలో పెడతాం. ఆ సమస్యను అధిగమించడానికి వాళ్ళు మేధోమథనం చేసి వాళ్ళకొచ్చిన ఐడియాలు కాగితాల మీద రాసి అక్కడ మేము ఉంచిన పెట్టెలో పడేయాలి. మాకు ఈమెయిల్ కూడా పంపవచ్చు. ఎవరు ఎన్ని ఐడియాలైనా ఇవ్వచ్చు. వాటిని మేము వివిధ కార్పొరేట్ సంస్థలకి, ఎన్జిఓలకి, ప్రభుత్వ సంస్థలకి పంపుతాము. అవి నచ్చిన సంస్థలు వీళ్ళని పిలిచి ఇంటర్వ్యూ చేసి ఆ ఐడియాలు కొనుక్కుంటారు. ఒక్కోసారి ఐడియా ఇచ్చిన వారిని వాళ్ళ కంపెనీల్లో ఉద్యోగం ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఉత్సాహవంతులైన వాళ్ళు పాల్గొని తమ ప్రతిభను పదును పెట్టుకోవచ్చు. వాళ్ళు ఉన్నంతసేపు మా వ్యాపారం కూడా సాగుతూ ఉంటుంది. ఇలా తమకు తట్టిన ఐడియాలతో చాలామంది అంకుర సంస్థలు ప్రారంభించిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి మేము పెట్టుబడి కూడా పెట్టి ప్రోత్సహిస్తున్నాము. రవి మాటలకు అడ్డొస్తూ విరించి, ఒకవేళ ఐడియాలు తీసుకున్న సంస్థలు ఐడియా సృష్టికర్తకు తెలియకుండా మోసపూరితంగా వాడుకుంటే సందేహం వ్యక్తపరిచాడు. అవును, ఆ ప్రమాదం ఉంటుంది. అటువంటి సంఘటనలు ఇంతకుముందు కొన్ని జరిగాయి. అప్పటి నుంచి మేము జాగ్రత్త పడ్డాము. ఇక్కడ అంకురించిన ఐడియా డాక్యుమెంట్ చేయబడుతుంది. తేడా వస్తే ఐడియా క్రియేటర్ తరపున నిలబడి కేసు ఫైల్ చేస్తాము. అవసరమైతే మోసం చేసే సంస్థలను బ్లాక్ లిస్టులో పెడతాము. ఇలా కొత్త తరహాగా మా వ్యాపారం ముందుకు సాగిస్తున్నాము అంటూ రవి ముగించాడు. గ్రేట్ ఇన్నోవేటివ్ ఐడియా సార్, మెచ్చుకున్నాడు విరించి మనస్ఫూర్తిగా. ఇక ముగిద్దామా? నేను హైదరాబాద్ బయలుదేరాలి. వాచి చూసుకుంటూ లేచాడు రవి. చిన్న కష్టం కలిగినా ఇక జీవించడం వృధా అంటూ నిరాశలో కృంగిపోయి ఆత్మహత్యలు చేసుకోబోయే యువతకు మీ జీవితమే గొప్ప సందేశం. మీ ఎదుగుదలే వాళ్లకు దిశానిర్దేశం చేస్తుంది సార్ అని కరచాలనం చేసి సూర్యకిరణాన్ని కూడా ఒడిసి పట్టే సత్తా గలవాడితడు అనుకుంటూ బయలుదేరాడు విరించి. ఇంటర్వ్యూ అవగానే పిల్లలు, కొంతమంది యువకులు ఒక్కసారిగా సార్ ఆటోగ్రాఫ్ ఇవ్వరా అంటూ అతని చుట్టూ మూగారు. తన మామూలు సంతకం ఆటోగ్రాఫ్గా మారటానికి నాన్న వేసిన బాటే కదా అనుకుని తండ్రికి మనసులోనే నమస్కరించుకుని అందరికీ ధన్యవాదాలు చెప్పి కారు వైపు కదిలాడు నేటి తరం ప్రతినిధి రవికాంత్. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.